ప్రజాపదం, ఎంతోమంది మహానుభావులు పుట్టి నడయాడిన ఈ భారతదేశం, ఎంతోమంది యోగులు, ఋషులు, మహర్షులు, యోగ పుంగవులు, మహనీయులు నడయాడిన ఈ భరతభూమి, కర్మభూమి, వేదభూమి. గత కొద్ది నెలలు మించి సుమారుగా ఒక సంవత్సరం పాటు ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి మహమ్మారి కరోనా, ఒక చిన్న వైరస్ విశ్వాన్ని గడగడలాడించింది. ఇటువంటి తరుణంలో కూడా భారతదేశంలో 130 కోట్ల మంది ప్రజలు ఉంటే ఎంతో కొద్ది శాతం మాత్రమే మృత్యువుకు బలి అయినారు. అటువంటి భారతదేశంలో ఎందుకు ఇంతమంది బ్రతికి మళ్ళా బట్ట కట్టగలిగారు? ఒకే ఒక కారణం, మన జీవన విధానం, మన ఆహార విధానం, మన వాతావరణం, మనం ఆచరిస్తున్నటువంటి ఎన్నో పద్ధతులు. మనం కరోనా ప్రారంభమైనప్పుడు కూడా దీని గురించి చాలా విషయాలు చెప్పుకున్నాం. కానీ ఈరోజు నేను గొప్పగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, భారతదేశం మొత్తం కూడా దాక్కుని బ్రతికింది. కానీ యోగ గురువులు, యోగ మహానుభావులు చాలామంది ధైర్యం చేసి యోగాతో కరోనాని పాలత్రోలొచ్చు అనే ఒక మంచి భావనతో బయలుదేరినటువంటి ఎంతోమంది గురువులు వారి వారి ఆశ్రమాల్లో, వారి వారి గృహాల్లో ఉండి నేర్పించారు. కానీ తెలుగు రాష్ట్రాలు, భారతదేశం చెప్పుకోదగ్గ ఒక వ్యక్తి వారే Patanjali Srinivas గారని మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో మహానగరాల్లో, మహాపట్టణాల్లో వీధి వీధికి కోవిడ్ సెంటర్లకు వెళ్ళి యోగాని బోధించి, వారితో సాధన చేయించి, వారితోనే సహజీవనం అనగా జీవిస్తూ వారితోనే ఉంటూ ఒక్క సిమ్టమ్ లేకుండా గత 6 నెలల మించి విపరీతమైనటువంటి సేవా తత్పరభావనతో ప్రభుత్వం వారి యొక్క అనుసంధానంతో గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లా, ఇలా గోదావరి జిల్లాల్లో ఎన్నో వేల లక్షల మంది కోవిడ్ బారిన పడినటువంటి వారిని రక్షించి, ఆదరించి, వారికి యోగాతో పాటు మానసిక వికాసాన్ని కలిగించి అద్భుతమైన విషయాలను బోధిస్తూ, వారికి మానవ సేవ దృక్పథంతో విషయాలను చెబుతూ, ఈరోజు యోగా అన్న ఒక గొప్ప మహాశాస్త్రం WHO అనండి, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ అనండి, వారు నొక్కి వక్కాణించిన విషయాలను ప్రూవ్ చేసిన మహనీయుడు మొట్టమొదటి వ్యక్తి Patanjali Srinivas గారు. వీరి విషయాలు నేను గత సంవత్సరం నుంచి వింటూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. ఎందుకో తెలవదు, ఆకర్షితున్నయ్యాను. 26 సంవత్సరాల నుంచి యోగాని బోధిస్తూ హైదరాబాద్ మహానగరంలో కొన్ని లక్షల మందిని ఆదరించగలిగారు. కానీ వీధి వీధికి వెళ్ళి, వాడవాడకెళ్ళి ఆంధ్ర రాష్ట్రమున ప్రతి ఒక్కరికి కూడా యోగాని బోధిస్తూ ప్రత్యేకంగా కరోనా రోజుల్లో కోవిడ్ పేషెంట్లను రక్షించినటువంటి మహా వ్యక్తి ఈ Patanjali Srinivas గారు. వీరికి ప్రజాసేవయే ఈ శేష జీవితాన్ని గడపాలని సంకల్పంతో వారు ముందుకు అడుగులేసి ఈరోజు మా అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క మహాక్షేత్రానికి ప్రవేశించి చక్కగా వారు మా సన్నిధిలో మా యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని కోరడం జరిగింది. ఇటువంటి మహానుభావులు ఒక్క కోవిడ్ రోజులోనే కాదండి, రాబోయే విశ్వ సమస్యలను ఎన్నిటినో పరిష్కరించగలిగే యోగా ప్రచారంలో ఉన్న మహా వ్యక్తులలో ఒకరు. అందుకే నాకు అభినందించాలనే మంచి ఉద్దేశంతో వారిని ఆదరించి ఆహ్వానించి మా అమూల్యమైనటువంటి మంచి మాటలను, ఉత్తేజాన్ని, ప్రేరణని కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. కావున వీరిచ్చేటువంటి కోర్సుని మేము చాలా గర్విస్తూ వారితో కూడా ప్రయాణించాలన్న మంచి భావన కలిగింది. అందుకే రాబో రోజుల్లో శ్రీనివాసరావు గారు పిల్లల నుంచి యువకులు, యువకుల నుంచి వ్యక్తులు, వ్యక్తుల నుంచి వృద్ధులకి, మహిళలకు ఎన్నో రకాలుగా యోగా తరగతులను అందించాలని ఆకాంక్షిస్తూ మా అభినందనలను, మా అమ్మ అన్నపూర్ణాదేవి యొక్క కటాక్షాలను అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.